రాజమహేంద్రవరం మున్సిపాలిటీలో ప్రధానమంత్రి Awas Yojana two point O B L C పథకం నందు two point five lakh unit విలువ గల నాలుగు వందల అరవై ఐదు గృహాల్ని ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మంజూరు చేయడం జరిగింది. అలాగే జూన్ రెండు వేల ఇరవై నాలుగు నుంచి ఇప్పటి వరకు ఈ పదిహేడు నెలల్లో రాజమహేంద్రవరం అర్బన్లో మూడు వేల తొంభై ఏడు ఇల్లుల్ని పద్నాలుగు పాయింట్ తొంభై ఐదు కోట్లు అంటే fourteen point nine five crores వ్యయంతో నిర్మించి పేదలకు ఇవ్వడం జరిగింది. గ్రామీణ ప్రాంతాల్లో మూడు సెంట్లు, అర్బన్ ప్రాంతాల్లో రెండు సెంట్ల కింద ఇళ్ల పట్టాలు ఇస్తామన్నది కూటమి తాలూకు హామీ. దానికి అనుగుణంగా ఇప్పటికే రాజమండ్రి సిటీలో ఎన్నికల ముందు ప్రజల్ని మభ్యపెట్టే కార్యక్రమం ఆనాడున్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తీసుకుని ప్రజలు మోసం చేసిన ప్రక్రియ ప్రజలు మర్చిపోలేదు. ఆ చట్టబద్ధత లేని భూములన్నింటికీ కూడా చట్టబద్ధత కల్పిస్తూ రెండు సెంట్ల కింద ఇచ్చే కార్యక్రమం కూడా అతి దగ్గరలో గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి చేతుల మీద అధికారికంగా ఇచ్చే కార్యక్రమాన్ని చేయబోతా ఉన్నాం. ఇప్పటికే గౌరవ కమిషనర్ గారు మేము అనేక సందర్భాల్లో ఆ చట్టబద్ధత కల్పించడానికి ఏవైతే అడ్డంకులు ఉన్నాయో అన్నింటినీ కూడా తొలగించి ఆ రెండు సెంట్ల కింద ల్యాండ్ అంతా కూడా డెవలప్ చేసే కార్యక్రమం కూడా తీసుకోబోతా ఉన్నాం. ఈ గృహ నిర్మాణ లబ్ధిదారులకి ఉచిత ఇసుక పథకం కింద ఒక్కొక్క ఇంటికి సుమారు ఇరవై టన్నుల ఇసుకని సరఫరా చేసిన సందర్భాన్ని కూడా ఈ సందర్భంగా గుర్తు చేస్తూ ఉన్నాం. అలాగే గతంలోని లక్ష ఎనభై వేలు ఇవ్వడం జరిగింది. కానీ ఆ లక్ష ఎనభై వేలు అరకొరగా ఉండడం, ప్రజలకి అది ఉపయోగపడకపోవడం జరిగిన సందర్భాలన్నింటినీ కూడా చూసి ప్రత్యక్షంగా అవగాహన చేసుకుని గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, అలాగే IT మరియు విద్యాశాఖ మంత్రి లోకేష్ గారు, అలాగే ఆ శాఖ మాత్యులు పార్థసారథి గారు అందరూ కూడా సమిష్టిగా నిర్ణయించి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి యొక్క సహకారంతో ఎస్సీ బీసీలకు అదనంగా ఆ లక్ష ఎనభై వేలు అదనంగా ఇంకొక యాభై వేలు, ఎస్టీలకు డెబ్బై ఐదు వేలు, పీవీజీటీలకు లక్ష రూపాయలు అదనంగా ఆర్థిక సహాయం చేయగా ఈ రాజమండ్రి సిటీలో మూడు వేల తొంభై ఏడు మందిలో ఏడు వందల నలభై ఏడు మందికి లబ్ధిదారులకి అదనంగా మనం లాభం చేకూర్చే కార్యక్రమం కూడా కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత చేయడం జరిగింది. ఇప్పుడే సోదరిమణి జానకి గారి గృహప్రవేశం చేయడం, గతంలో పట్టా ఇక్కడే ఉన్న మాజీ corporator Telugu Desam party cluster incharge Mohammed Satyanarayana గారు ఆనాడు బలహీన వర్గాలకి సంబంధించిన ప్రాంతంగా వాళ్ళ యొక్క కష్టాల్ని గ్రహించి పట్టా ఇప్పించడం జరిగింది. ఆ పట్టాలో ఈరోజు ఆవిడ ఇల్లు కట్టుకోగా లక్ష ఎనభై వేలతో ఎలా పూర్తి చేసుకుంటాను బాబు అంటే, ఇప్పుడు మరి మీ అన్న చంద్రన్న ఇంకో యాభై వేలు ఇస్తానంటే చాలా ఆనందంగా ఉందని చెప్పడం, పెద్ద తాళం కూడా ఇచ్చాం. చాలా సంతోషంగా ఆవిడ ఆవిడ ఆనందాన్ని అంతా కూడా నవ్వులో చూపిస్తూ ఉన్నారు. ఇదే చిరునవ్వు ప్రతి ఒక్కరిలోని కూడా ఈరోజు కనబడతా ఉంది. గతంలో చిరునవ్వు నవ్వేవారు, ఎందుకంటే నవ్వించేవారు వెనక నుంచి. నవ్వకపోతే నీకు లక్ష ఎనభై వేలలో ఇన్స్టాల్మెంట్ ఎక్కడో కట్ అనేవారు. ఇప్పుడు ఆ బాధలు లేవు, ఎక్కడికక్కడ ఎవరు ప్రమేయం లేకుండా అంతా కూడా ఆన్లైన్ ట్రాన్సాక్షన్లు అయిపోతూ ఉంది. డైరెక్ట్గా బెనిఫిషరీస్కి వెల్ఫేర్ అందిస్తూ ఉన్నాం, షరతులు లేని సంక్షేమం చేస్తూ ఉన్నాం. ఒక పక్కన సంక్షేమం ఇస్తూ మరో పక్కన పన్నులు వేస్తూ ప్రజలపైన భారాలు మోపే కార్యక్రమం కూడా కూటమి ప్రభుత్వంలో చెయ్యబోవట్లే. ఇవంతా కూడా ఒక మంచి ప్రభుత్వానికి అద్దం పట్టే విధంగా ఈ కార్యక్రమాలు ఉంటా ఉన్నాయి. తప్పకుండా భవిష్యత్తులో కూడా ఈ నియోజకవర్గంలో ఇప్పటికే వెలుగుబందులో కొద్ది లబ్ధిదారులు ఉన్నారు, పక్కనే రుడా చైర్మన్ గారు కూడా ఉన్నారు. మొన్న టెక్నికల్ ఇష్యూస్ కొన్ని వస్తే రుడా చైర్మన్ గారు మాట్లాడారు, నేను మాట్లాడాను, ఆ శాసనసభ్యులు రాజన్న గారు ఆయన కూడా మాట్లాడారు. ఆ సమస్య గత పాలకులు చేసిన తప్పిదాలు ఇప్పటికీ మాకు శాపాల కింద వెంటాడుతూ ఉన్నాయి. అవన్నీ ఒక్కొక్కటికి సరి చేసుకుంటూ లబ్ధిదారులు ఎవరు నష్టపోకుండా, అలాగే టూ సెంట్స్ కింద కూడా అతి దగ్గరలో మా లబ్ధిదారులు, మా నియోజకవర్గ లబ్ధిదారులు కూడా చేయబోతా ఉన్నామని కూడా ఈ సందర్భంగా తెలియచేస్తూ, ప్రతి ఒక్కరి యొక్క కళ, సామాన్యుడి యొక్క కళ ఇల్లు, ఆ ఇల్లు నిర్మాణ ప్రక్రియలో ఉచిత ఇసుక ఇవ్వడం దగ్గర నుంచి షరతులు లేకుండా చాలా స్వేచ్ఛగా ఇల్లు కట్టుకునేందుకు గాను ప్రభుత్వం సహకరిస్తున్న విధానం ప్రజలందరూ కూడా హర్షిస్తూ ఉన్నారు. ఇది మంచి ప్రభుత్వం. ఈ ప్రభుత్వాన్ని ఐదేళ్ల కాదు మరో పదిహేనేళ్ళు ఇదే ప్రభుత్వం ఉండాలి, మా వాళ్ళందరూ కూడా ఆనందంగా ఉండాలనేది వాళ్ళ తాలూకు ఆలోచన.
అందరికీ నమస్కారం. ఈవేళ రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు మూడు లక్షల ఇల్లులకి గృహప్రవేశం జరుగుతుంది. అక్కడ గృహ నిర్మాణాన్ని చూస్తే కేంద్ర ప్రభుత్వం అనేది చాలా కీలకమైనటువంటి పాత్ర పోషిస్తుంది. ఇవాళ ఈ మూడు లక్షల ఇల్లులు గాను చూసినట్లయితే ప్రధానమంత్రి ఆవాస్ యోజన అర్బన్, అదేవిధంగా ప్రధానమంత్రి ఆవాస్ యోజన రూరల్, అదేవిధంగా పిఎంఏవై జేఎం, ఈ మూడు పథకాల కింద దాదాపు రెండు లక్షల పదమూడు వేల ఇల్లులు అర్బన్లో, రూరల్లో అరవై ఆరు వేల ఇల్లులు, అదేవిధంగా పిఎంజేఎం కింద ఆరు వేల ఇల్లులు, దాదాపు మూడు లక్షల ఇల్లు ఈవేళ గృహప్రవేశం జరుగుతుంది. అయితే గత గత ప్రభుత్వంలో చాలా వరకు ఈ శాంక్షన్లు ఇచ్చినప్పటికీ ఈ మూడు లక్షల ఇల్లులు పూర్తి చేయలేకపోయారు. ఆర్థిక పరమైనటువంటి అంశాలు కానివ్వండి, టెక్నికల్ అంశాల వల్ల కానివ్వండి, చాలా ఇబ్బందులు పడుతూ కట్టుకోలేకపోయినటువంటి తరుణంలో మన కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత గత పదహారు నెలల్లో ఈ ఈ మూడు లక్షల ఇల్లులు పూర్తి చేసే విధంగా వారికి అదనంగా ఎస్సీ ఎస్టీలకు, ఎస్సీ అండ్ బీసీలకు యాభై వేలు, ఎస్టీలకి ఏమో డెబ్బై ఐదు వేలు ఇచ్చి, అదేవిధంగా ఎమ్మెల్యే గారు చెప్పినట్టుగా ఉచిత ఇసుక కూడా వారికి సరఫరా చేసి, ఇవన్నీ కూడా ప్రోత్సాహకాలు వారికి ఇస్తూనే ఇవన్నీ అతి త్వరలో పూర్తవ్వాలి అనే ఉద్దేశంతో ఇవన్నీ మూడు లక్షల ఇల్లు పూర్తి చేయడం జరిగింది. అంతేకాదు, మనకి పిఎంఏవై వన్లో ఏవైతే మనకి శాంక్షన్ అయినాయో అవన్నీ పూర్తి చేయకుండా మనకి మళ్ళీ పిఎంఏవై టూకి వెళ్తే ఇక్కడ ఇబ్బంది అవుతుందనే ఉద్దేశంతో ఈ ఇల్లులే కాదు, ఇంకా చాలా వరకు ఇల్లులు ఇవ్వాలి మనం. ప్రజలందరూ కూడా ఈ ఇల్లుల కోసం వేచి చూస్తున్నారు. ఇప్పుడు మనం డిమాండ్ సర్వే చేస్తే మన జిల్లాలో దాదాపు ఒక ఏడు ఏడు వేల పన్నెండు వేల ఇల్లులకి సర్వే డిమాండ్ ఉంది మనకి. సో ఇవన్నీ కూడా దృష్టిలో పెట్టుకుని ప్రతి పేదవాడికి ఒక ఇల్లు అనేది వారి కల కాబట్టి వారి కల్ వారు అది సాకారం అయ్యే విధంగా ఈ ఈ కూటమి ప్రభుత్వం, ఇక్కడ బీజేపీ కేంద్రంలో కానివ్వండి, ఇక్కడ కూటమి కూటమి ప్రభుత్వం కానివ్వండి, మేమంతా కృషి చేస్తామని చెప్పేసి హామీ ఇస్తూ సెలవు తీసుకుంటాం.
అమ్మ ఇలా చూడండి.
రెండు రూములు, ఇది హాల్,
ఇది ఇది బెడ్రూమ్, అది కిచెన్, టాయిలెట్స్ లెఫ్ట్ సైడ్.
జానకమ్మ ఎలా రా ఎదరగా?
అదే.
తీసుకున్నారా?
ఇప్పుడు
రసులన్నా కొంచెం
ఇంటి తాళం బాగుంది.
అన్నా కొంచెం సైడ్ రండి, ఇటు రండి కొంచెం అన్నా ఇటు.
మొత్తం స్టేజ్ వైజ్గా ఆనరబుల్ సీఎం సార్ గైడెన్స్ ప్రకారం మనము ఈ అన్ని ప్లేసెస్లో హౌస్ వార్మింగ్ చేస్తున్నాము. ఈ హౌసింగ్ ఫర్ ఆల్ అప్లికేషన్స్ కొత్త కొత్త ఏమి వస్తున్నాయి అన్ని ప్లేసెస్లో వెరిఫికేషన్ చేసిన తర్వాత up to the point of completion అన్ని స్టేజెస్లో కంటిన్యూస్గా మానిటరింగ్ చేసి అది ఇన్షూర్ చేస్తాము దట్ వాళ్ళకి రెగ్యులర్గా రెగ్యులర్ ఇంటర్వల్స్లో ఇన్స్టాల్మెంట్స్ పడుతున్నాయా లేదా, తర్వాత స్టేజ్ అప్గ్రేడేషన్ కూడా అవుతుంది లేదా అది మనం వెరిఫై చేస్తాము. ఈరోజు మనం మాక్సిమం అదే కంప్లీషన్ హౌసెస్కి ఫోకస్ పెట్టాము. మన మొత్తం ఈస్ట్ గోదావరి డిస్ట్రిక్ట్లో around eight thousand seven hundred houses total thirty six crore కాస్ట్లో కంప్లీట్ అయింది. ఇది లాస్ట్ ఎయిటీన్ మంత్స్గా మనం చెప్తున్నాము. సిమిలర్గా ఈ అర్బన్ కాన్స్టిట్యున్సీలో around three thousand ninety seven హౌసెస్కి fifteen crores ఖర్చు పెట్టి అది కంప్లీట్ అయింది. దీంట్లో మాక్సిమం మనకి కంప్లైంట్స్ ఏం వచ్చింది దట్ ఇనీషియల్గా వన్ పాయింట్ ఎయిట్ ల్యాక్స్ అది సరిపోదు కాదు. సో దాని ప్రకారం ఇది ఆల్రెడీ ఎక్స్ట్రా అడిషనల్ బెనిఫిషరీస్కి ఐడెంటిఫై చేసి ఇక్కడెక్కడ ఎస్సీ ఎస్ బీసీ బెనిఫిషరీస్ ఉన్నారు వారికి fifty thousand extra financial assistance, సిమిలర్గా ఎస్టీకే సెవెంటీ ఫైవ్ థౌసండ్ అండ్ పీవీటీజీస్కి one lakh extra financial assistance ఇవ్వడం జరిగింది. ఇందులో టోటల్ అన్ని ప్లేసెస్లో చూస్తే మొత్తం ఈస్ట్ గోదావరి జిల్లాలో అరౌండ్ థర్టీ నైన్ సెవెంటీ బెనిఫిషరీస్కి ఎక్స్ట్రా బెనిఫిట్స్ వచ్చింది వచ్చింది. సిమిలర్గా ఈ అర్బన్ కాన్స్టిట్యున్సీ స్పెసిఫిక్గా చూస్తే అరౌండ్ సెవెన్ ఫార్టీ సెవెన్ బెనిఫిషరీస్కే బెనిఫిట్ వచ్చింది. ఇందులో this housing is a ben basic infrastructure అందరికీ కంపల్సరీ రావాలి. ఇది ఉద్దేశంలో మనం అన్ని ప్లేసెస్లో కవర్ చేస్తున్నాము. ఈ గవర్నమెంట్ ఆదేశం ప్రకారం ఇప్పుడు అర్బన్ బెనిఫిషరీస్కి కంపల్సరీ టూ సెంట్స్ నెక్స్ట్ ఇస్తా ఇవ్వడం జరిగింది జరుగుతుంది. సో ల్యాండ్ ఐడెంటిఫికేషన్ ఎక్స్ట్రా ఎక్కడెక్కడ ఎంత ల్యాండ్ అక్విజిషన్ కూడా జరగాల that also ఇప్పుడు జరుగుతుంది. కొన్ని ఇన్ఎలిజిబుల్ బెనిఫిషరీస్ ఇక్కడ ఐడెంటిఫై చేస్తాము, మళ్ళీ వాపస్ రీవెరిఫికేషన్ వాళ్ళకి కూడా జరుగుతుంది. సో ఇలాగా ఆల్రెడీ న్యూ అప్లికేషన్స్ ఎవరైనా వస్తే if they are saying that వాళ్ళ దగ్గర ఇప్పుడు కూడా ఇల్లు లేదు, ఆ తర్వాత they are also eligible housing for all applications ప్రతి ఒక్క సచివాలయంలో వాళ్ళు వెళ్తే డైరెక్ట్గా అప్లికేషన్ జరుగుతుంది. సిమిలర్గా వాళ్ళు పీజీఆర్ఎస్ గ్రీవెన్స్లో కూడా వస్తే మనం అక్కడ నుంచి కూడా వాళ్ళకి రిజిస్ట్రేషన్ చేస్తాము. సో ప్రతి ఒక్క పర్సన్కి కంపల్సరీ పీఎంఏవై ప్రధానమంత్రి ఆవాస్ యోజనతో పాటు ఈ స్టేట్ గవర్నమెంట్ ఫోకస్ పెట్టి they are trying to complete hundred percent ప్రతి ఒక్క పర్సన్కి కంపల్సరీ ఇల్లు కావాలి, అదే ఇన్షూర్ చేస్తున్నాము. Thank you.
Janakamma ఎలా రా ఎదరగా?
ఈ గదిలో
తీసుకున్నారా?
రసూలన్న కొంచెం వెనక.
ఈరోజు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మరి
అన్న కొద్ది సైడ్ రండి, ఇటు రండి కొంచెం.